హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో ఈ యొక్క కానిస్టేబుల్ మెయిన్స్లో పాలిటీ నుండి అడగడానికి ఫిఫ్టీన్ మార్క్స్ అయితే మనకు వెయిటేజ్ ఉంది. ఆ యొక్క ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అనేవి ఇలా ఉంటే ఆన్సర్ చేయగలవా అనే ఉద్దేశంతో ఆల్రెడీ మీకు తెలిసిన విషయం, వీడియో చేస్తున్న విషయం. మరి దానిలో భాగంగా మనం ఈ యొక్క వీడియోలో పాలిటిక్స్ సంబంధించి ప్రశ్నలు అనేవి చూసే ప్రయత్నం చేద్దాం. మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి, ఓకేనా? ఇంకా మొదటి ప్రశ్న చూసినట్లయితే, రాజ్యాంగాన్ని సవరించే అంశాన్ని ఏ అధికరణలో పొందుపరిచారు అనేది మనకి ఇక్కడ క్వశ్చన్గా ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు సింపుల్గా సులభమైన ప్రశ్న, త్రీ సిక్స్టీ సిక్స్ అధికరణ ఇచ్చాడు, సిక్స్టీ సెవెన్ ఇచ్చాడు, సిక్స్టీ ఎయిట్ ఇచ్చాడు, సిక్స్టీ నైన్ ఇచ్చాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఈ యొక్క త్రీ సిక్స్టీ ఎయిట్ అధికరణ ద్వారా, ఆర్టికల్ ద్వారా రాజ్యాంగాన్ని సవరించే అంశాన్ని అధికరణలు పొందుపరచడం జరిగింది, ఓకేనండి. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే భారతదేశం మొదటి ఉప ప్రధానమంత్రి ఎవరు అనేది ఇవ్వడం జరిగింది. మరి ఇంకా చూసినట్లయితే మోరార్జీ దేశాయ్, చరణ్ సింగ్ చవాన్, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇవ్వడం జరిగింది. మరి భారతదేశం యొక్క మొదటి ఉప ప్రధానమంత్రి ఎవరయ్యా అంటే జవాబు వచ్చేసి option four is correct answer, Sardar Vallabhbhai Patel అవ్వడం జరుగుతుంది మరి ఆన్సర్. మరి అదేవిధంగా కేంద్ర మంత్రి మండలి సంఖ్య నిర్దేశించిన రాజ్యాంగ సవరణ అన్నాడు. కేంద్రం యొక్క మంత్రి మండలి సంఖ్యను నిర్దేశించిన రాజ్యాంగ సవరణ అన్నాడు. నైంటీ ఇచ్చాడు ఆప్షన్ వన్, నైంటీ వన్ ఇచ్చాడు, నైంటీ టూ ఇచ్చాడు, నైంటీ త్రీ ఇచ్చాడు. మరి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఈ యొక్క నైంటీ వన్ తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా మండల సంఖ్యను యొక్క మంత్రి మండలి సంఖ్య నిర్దేశించడం జరిగిందండి, ఓకేనండి. మరి అదేవిధంగా మనము నెక్స్ట్ నాలుగో ప్రశ్న చూసినట్లయితే రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్లో రాష్ట్రాల కేంద్రపాలిత పేర్లు అనేవి ఉంటాయన్నాడు. ఆప్షన్స్ ఒకటి, రెండు, మూడు, నాలుగు. అంటే షెడ్యూల్ ఇచ్చాడండి ఆర్టికల్గా. జాగ్రత్త, క్వశ్చన్ బాగా చదవాలండి, ఓకేనా. రాజ్యాంగం ఏ షెడ్యూల్లో కే రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు అనేవి ఉంటాయన్నాడు. మనకు ఆప్షన్ చూసినట్లయితే మనకు ఈ యొక్క ఒకటవ షెడ్యూల్లో మనకు ఈ యొక్క రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు అనేవి ఉండడం జరుగుతుంది. Option one is correct answer అవుతుంది, ఓకేనండి. నెక్స్ట్ ఐదవ ప్రశ్న చూసినట్లయితే ఈ యొక్క భారత రాష్ట్రపతి ఆర్థిక అత్యవసర పరిస్థితిని ఏ రాజ్యాంగ అధికరణ ద్వారా ప్రకటించవచ్చు? ఈ యొక్క భారత రాష్ట్రపతి ఆర్థిక అత్యవసర పరిస్థితి అండి, ఓకేనా. ఆర్థిక అత్యవసర పరిస్థితి ఆప్షన్ చూస్తుంటే త్రీ థర్టీ ఇచ్చాడు, త్రీ ఫార్టీ ఇచ్చాడు, త్రీ ఫిఫ్టీ ఇచ్చాడు, త్రీ సిక్స్టీ ఇచ్చాడు. మరి ఆర్థిక అత్యవసర పరిస్థితి అనేది మనం చూసినట్లయితే మనకు త్రీ సిక్స్టీ ఆర్టికల్ ద్వారా ప్రకటించడం జరుగుతుంది, ఓకేనండి. స్వతంత్ర భారతదేశపు తొలి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరన్నాడు? స్వతంత్ర భారతదేశపు తొలి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరు అనడం జరిగింది. రాజేంద్ర ప్రసాద్ ఇచ్చాడు, రఫీ అహ్మద్ కిద్వాయ్ ఇచ్చాడు, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఇచ్చాడు, ఎన్వి గాడ్గిల్ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఈ యొక్క మౌలానా అబ్దుల్ కలాం ఆజాదు స్వతంత్ర భారతదేశ విద్యాశాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. అదేవిధంగా తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన మొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు అన్నాడు. మహమ్మద్ హిదయతుల్లా, కెఎం నాగేష్, జాకీర్ హుస్సేన్, పతంజలి శాస్త్రి ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనం చూసినట్లయితే యొక్క మహమ్మద్ హిదయతుల్లా. రాష్ట్రపతిగా వ్యవహరించిన మొదటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే Mohammad Hidayatullah. Option one is correct answer అవుతుంది. ఓకేనా. నెక్స్ట్, ఏ అధికరణ కింద పార్లమెంటు శాసన మండలి ఏర్పాటు కానీ రద్దు కానీ చేయవచ్చు? ఏ అధికరణ కింద పార్లమెంట్ అనేది శాసన మండలి ఏర్పాటు కానీ రద్దు కానీ చేయవచ్చు అనేది. ఆప్షన్ వన్ చూస్తే వన్ సిక్స్టీ సెవెన్ ఇచ్చాడు, సిక్స్టీ ఎయిట్ ఇచ్చాడు, సిక్స్టీ నైన్ ఇచ్చాడు, సిక్స్టీ సిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సిక్స్టీ నైన్ అండి. వన్ సిక్స్టీ నైన్ ఆర్టికల్ ద్వారా పార్లమెంట్ ఏర్పాటు చేయవచ్చు, శాసన మండలిని రద్దు కానీ చేయవచ్చు పార్లమెంట్. ఓకేనండి. మరి నెక్స్ట్ ప్రశ్న చూసినట్లయితే మనకు వెనుకబడిన తరగతులకు అన్టచబుల్ అను పదమునకు ప్రథమంగా ఉపయోగించినది ఎవరు? క్రోకర్ ఇచ్చాడు, అదేవిధంగా హెచ్ రిస్లీ ఇచ్చాడు, ఎన్ నెస్ఫీల్డ్ ఇచ్చాడు, ఆల్ఫ్రెడ్ లయాల్ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో ఆన్సర్ చూసినట్లయితే మనకు ఇక్కడ జేఎస్ నెస్ఫీల్డ్ ఆయన వెనుకబడిన తరగతులకు సంబంధించి అన్టచబుల్ అనే పదంను ప్రథమంగా ఉపయోగించడం జరిగింది. నెక్స్ట్, రాష్ట్రంలో విశ్వవిద్యాలయాలకు ఛాన్సలర్గా ఎవరు వ్యవహరిస్తారు? యొక్క ఛాన్సలర్గా ఎవరు వ్యవహరిస్తారు అంటే విశ్వవిద్యాలయాలకు చూసినట్లయితే గవర్నరా, ముఖ్యమంత్రినా, రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తినా, రాష్ట్రపతినా అనేది ఇక్కడ మన ప్రశ్న ఇవ్వడం జరిగింది. మరి ఆన్సర్ చూసినట్లయితే మనకు ఈ యొక్క రాష్ట్రంలో విశ్వవిద్యాలయకు ఛాన్సలర్గా వ్యవహరించేది ఎవరంటే గవర్నర్ అండి. ఓకేనండి, గవర్నర్ మనకు ఆన్సర్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా. అదేవిధంగా ఒక పదకొండవ ప్రశ్న ఓకేనా చూసినట్లయితే స్వాతంత్రం తర్వాత మొదటి మహిళా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అనేది మనకి ఇక్కడ క్వశ్చన్గా ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క సుచేత కృపలాని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే మనకు సరోజిని నాయుడు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ క్లియర్ చేసిన రాబ్రీ దేవి, అదేవిధంగా పద్మజ నాయుడు అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఒకటి అనేది మనకు సుచేత కృప కృపలాని మొదటి మహిళా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం జరిగిందండి. అదేవిధంగా మనము లోక్సభకు రాష్ట్రపతి ఎంతమంది సభ్యులను నామినేట్ చేయవచ్చును, లోక్సభకు ఎంతమంది సభ్యులను నామినేట్ చేయవచ్చును అనేది మనకి ఇక్కడ ప్రశ్నగా ఇవ్వడం జరిగింది. మరి ఆప్షన్ చూస్తే ఇద్దరిని, ముగ్గురిని, నలుగురిని, ఐదుగురు మంది ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్ ఆ విధంగా ఉన్నాయి. మరి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఇద్దరిని మాత్రమే నామినేట్ చేయవచ్చును.
ఓకేనండి. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే భారత రాజ్యాంగంలో ఏ అధికరణ కింద జమ్మూ మరియు కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక ప్రతిపత్తి ప్రతిపత్తి ఇవ్వడం జరిగింది అన్నాడు. త్రీ సెవెంటీనా, సెవెంటీ వన్నా, సెవెంటీ టూనా, సెవెంటీ త్రీనా ఇచ్చాడు. మరి ఇందులో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి త్రీ సెవెంటీ ఆర్టికల్ ద్వారా ఇక్కడ రాజ్య జమ్మూ కాశ్మీరు యొక్క రాష్ట్రానికి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక ప్ర ప్రతిపత్తి ఇవ్వడం జరిగింది. Three seventy article option one is correct answer అవుతుంది. అదేవిధంగా మూడు వందల యాభై రెండవ రాజ్యాంగ అధికరణ కింద ఇప్పటిదాకా జాతీయ అత్యవసర పరిస్థితి ఎన్నిసార్లు ప్రకటించడం జరిగింది? మూడు సార్ల, రెండు సార్ల, నాలుగు సార్ల, ఒకసారి అనేది మనకు ఆప్షన్స్ అనేవి ఉండడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మూడు సార్లు అయితే మనకు ఈ యొక్క జాతీయ అత్యవసర పరిస్థితిని విధించడం జరిగిందండి. ఓకేనా. అతి తక్కువ కాలం పనిచేసిన లోక్సభ ఏందన్నాడండి. తొమ్మిదవన, పదా, పదమూడ, పన్నెండవ లోక్సభ అన్నాడు. మరి ఆప్షన్స్ ఈ విధంగా ఉన్నాయి. మరి కరెక్ట్ ఆన్సర్ అనేది మనం చూసినట్లయితే ఈ యొక్క అతి తక్కువ కాలం పనిచేసిన లోక్సభ ఏంటంటే చూసినట్లయితే పన్నెండవ లోక్సభ అంటే option four is correct answer. పన్నెండవ లోక్సభ అది తక్కువ కాలం పనిచేసింది. అతి ఎక్కువ కాలం పనిచేసింది ఏంది? ఐదవ లోక్సభ, సుదీర్ఘ లోక్సభ అంటారండి. ఓకేనా ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్స్ యొక్క పదిహేను ప్రశ్నలు మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు ఉపయోగపడుతున్నాయి. మీకు మీరు పాలిటీలో సబ్జెక్టుపై ఎంత పట్టు ఉన్నది మీకు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా వీడియోస్ ద్వారా మేము చూస్తున్నాము, మేము ఇలా ఆన్సర్ చేయగలుగుతున్నాము, మాకు చాలా ఉపయోగపడుతుంది ప్రాక్టీస్ పరంగా కూడా అని అనుకుంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. Okay, thank you, thank you so much.